Hello everyone, చూసారా దీన్ని? దీన్ని అడవి పిల్ల అంటారు. ఓన్లీ మనం తిరుపతిలో మాత్రమే దీన్ని చూడగలం. అండ్ ఇప్పుడు మేమైతే శ్రీవారి పాదాలకు వచ్చాము. మాకు రామ్ భగీరథలో రూమ్స్ దొరికాయి. అక్కడ నుంచి ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచి మాకైతే బస్ అవైలబుల్గా ఉంది. సో మోస్ట్లీ సిక్స్ ప్లేసెస్ చూపిస్తారు వాళ్ళు. For person one twenty rupees charge చేస్తారు. సో ఫస్ట్ మేము శ్రీవారి పాదాలు అయితే చేరుకున్నాం. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్తే ఆ పైన శ్రీవారి పాదాలు అనేవి ఉంటాయి. సో మేము వెళ్ళింది సాటర్డే కాబట్టి క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీనారాయణ.
ఫైనల్లీ మీరు చూస్తున్నారు కదా, ఇవే శ్రీవారి పాదాలు.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
సో ఇక్కడ కెమెరా అయితే not allowed, నేనేదో సీక్రెట్గా తీశాను. సో శ్రీవారి పాదాల నుంచి నెక్స్ట్ మేము వచ్చి శిలాతోరణం చేరుకున్నాము. సో ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంటుంది. ఆ పార్క్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్, పికాక్స్ అలా ఉంటాయి. సో ప్రజెంట్ మాకైతే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే శిలాతోరణం.
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం దీయనోపక కదా నన్ను నొడబరపుచు పై పైనే
పై పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ.
అండ్ శిలాతోరణం పక్కనే పార్క్ ఉంటుంది. సో ఈ పార్క్ చూసారా ఫ్రెండ్స్, పికాక్ కనిపిస్తుంది అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి.
పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ
గమదని సగమగ సని
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
అండ్ శిలాతోరణం నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళామంటే చిన్న తీర్థం అనేది కనిపిస్తుంది.
గ స గ స గ స
సో స్టెప్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారు కదా ఎంత ఎక్కువగా ఉందో.
దని సగ మగ సగ మగ సని దసని సాదా సగమ గమగ మదని దని స మగ సని ద మగ సా.
వివిధ నిర్బంధముల
వివిధ నిర్బంధముల వెడల ద్రోయక నన్ను భవసాగరముల దడబడ చేతురా.
ఫైనల్లీ మేమైతే చక్రతీర్థం చేరుకున్నాం. సో ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అయితే పూజ చేస్తూ ఉంటారు.
దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ హరే
హరే
హరే. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ
సగమగ సని
చక్రతీర్థం తర్వాత మేమైతే పాపనాశనం చేరుకున్నాం. సో ఇక్కడ ఆ వాటర్ మనం
గసమగదమని దసని నిగమ నిగమాంత వర్ణిత మనోహర
నిగమాంతవర్ణిత మనోహర
ముట్టుకుంటే మన పాపాలన్నీ పోతాయని
రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ వేద నారాయణ వెంకటనారాయణ
ఇక్కడ నమ్మకం. నెక్స్ట్ మేమైతే ఆకాశగంగా దగ్గరికి వచ్చాము. ఇక్కడ వాటర్ అయితే చాలా కూల్గా ఉంటుంది.
తిరుమల నారాయణ కలియుగ నారాయణ హరి హరి నారాయణ ఆది నారాయణ లక్ష్మీ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీ.
హరే హరే హరే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఆకాశగంగా. పైనుంచి ఎక్కడి నుంచి వాటర్ వస్తాయో తెలీదు, కానీ చాలా కూల్గా చాలా ప్యూర్ వాటర్ వస్తాయి. ఆకాశగంగ నుంచి నెక్స్ట్ మేమైతే జపాలి వచ్చాము. సో ఇక్కడ హనుమాన్ టెంపుల్ చాలా బాగుంటుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఫైనల్లీ చాలా స్టెప్స్ ఎక్కిన తర్వాత మనం జపాలి హనుమాన్ టెంపుల్ అయితే రీచ్ అయ్యాము. నెక్స్ట్ జపాలి నుంచి మేమైతే ఫైనల్గా వేణుగోపాల స్వామి టెంపుల్ రీచ్ అయ్యాము.